దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. ఆమేన్. యోనా గ్రంథ ధ్యానాలు అనుదిన ఆధ్యాత్మిక పాఠాలు అనే వాక్య ధ్యానం కొరకు మిమ్మల్ని అందరినీ మన రక్షకుడును మన ప్రభువునైన యేసుక్రీస్తు నామములో ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. వాక్య ధ్యానం కొరకు లేఖన భాగాన్ని చదువుకుందాం. యోనా గ్రంథము మొదటి అధ్యాయము 13వ వచనం మీద రెండవ సందేశాన్ని విందాం. వారు ఓడను దరికి తెచ్చుటకు తెడ్లను బహుబలముగా వేసిరి, గాని గాలి తమకు ఎదురై తుపాను బలము చేత సముద్రము పొంగియునుట వలన వారి ప్రయత్నము వ్యర్థమాయెను. ప్రార్థన చేద్దాం. జీవం కలిగిన దేవా, సర్వాధికారివైన తండ్రి, మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా చెల్లిస్తున్నాం. మీ వాక్యము దగ్గరకు ప్రతిరోజు రాగలిగే ధన్యత మీరు మాకిస్తున్నందుకు నాయన స్తోత్రాలు. యోనా గ్రంథములోని ఈ 13వ వచనం ద్వారా మాకు నేర్పవలసిన సత్యాలు మీరు నేర్పండి. నేర్చుకునే మనస్సు మాకు దయచేయండి. అనుసరించగలిగే విధేయత మాకు ప్రసాదించి మమ్మల్ని మీ వాక్య అభిషేకంతో నింపుమని యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. చాలామంది ఇలా అనుకుంటూ ఉంటారు, నేను ప్రార్థన చేసుకోవాలి, ఎక్కువగా ప్రార్థన చేసుకోవాలి అనుకుంటారు, ఎక్కువగా వాక్యం చదువుకోవాలి అనుకుంటూ ఉంటారు. ఒక రాత్రంతా నేను దేవునితో సహవాసం చేయాలి అనుకుంటారు మరికొందరు. ఎక్కువగా దేవుని పరిచర్యకు నా సమయాన్ని నేను అప్పగించాలి అనుకుంటారు మరికొందరు. ఎక్కువ పాటలు నేర్చుకుంటూ దేవుణ్ణి అనునిత్యము కూడా నేను ఆరాధించాలి అనుకుంటారు మరికొందరు. దేవుని పరిచర్యలో, సంఘ పరిచర్యలో నేను ఈ సంవత్సరమంతా ఎక్కువగా వాడబడాలి అని ఆశపడతారు మరికొందరు.
పరిశుద్ధంగా బ్రతకాలి, పవిత్రంగా బ్రతకాలి అని కోరుకుంటారు మరికొందరు. నా మాటలు చాలా జాగ్రత్తగా ఉంచుకోవాలి. నా మాటల్లో అపవిత్రమైనవి కానీ, అశ్లీలమైనవి కానీ, ద్వంద్వార్థం వచ్చేవి కానీ, బూతులు కానీ, పోకిరి మాటలు కానీ, సరసోక్తులు కానీ రాకుండా నా మాటలు నేను నియంత్రించుకోవాలి అని ఆశపడతారు మరికొంతమంది. నా చూపుల్ని నేను చాలా జాగ్రత్తగా కంట్రోల్ చేసుకోవాలి, నా చూపులు ఇలా ఉంటే బాగోదు అని చూపుల విషయంలో కూడా నిర్ణయాలు తీసుకుంటూ మరికొంతమంది ముందుకు వెళ్ళాలని కోరుకుంటారు. ఇలా చాలామంది దేవుని పిల్లలు వాక్యం వింటున్నప్పుడో, ప్రార్థన చేసుకుంటున్నప్పుడో, మందిరానికి వచ్చినప్పుడో, మందిరంలో ఉన్నప్పుడో, లేదా ఎప్పుడైనా ఖాళీ సమయాల్లో ఆలోచించుకున్నప్పుడో, లేదా కొన్ని సంఘటనలు జీవితంలో జరిగినప్పుడో, లేదా నూతన సంవత్సరం వచ్చే సమయాల్లోనో, లేదా పుట్టినరోజు సమయంలోనో, లేదా బాప్తిస్మం తీసుకున్న రోజు వచ్చినప్పుడో, లేదా బాప్తిస్మం తీసుకున్న కొత్తలోనో ఇటువంటి నిర్ణయాలు తీసుకోవడం మనం చూస్తూ ఉంటాం. ప్రార్థన గురించి, వాక్యం గురించి, ఆత్మీయ జీవితం గురించి, విశ్వాస జీవితం గురించి, పరిశుద్ధ జీవితం గురించి చాలామంది నిర్ణయాలు తీసుకుంటారు. కానీ ఆ ప్రయాణాలు చాలామంది జీవితాల్లో ముందుకు కొనసాగవు. ఏదో సమయంలో కొంతమంది ప్రయాణాలు ఆగిపోతూ ఉంటాయి. ఆ ప్రయాణాలు కొంతమందివి మధ్యలో ఆగిపోతాయి, కొంతమందివి ప్రారంభించిన వెంటనే ఆగిపోతాయి, మరి కొంతమందివి చాలా వరకు వచ్చేస్తాయి. కొంతమంది చాలా ఎదుగుతారు, చాలా వర్ధిల్లుతారు, కానీ వారి ప్రయాణం ఇంకొంత దూరంలో వారు అనుకున్నది సాధించేస్తారు అనుకున్న సమయంలో వారి ప్రయాణం ఆగిపోద్ది. ఇలా ఈరోజు చాలామంది ప్రయాణాలు ఆగిపోయాయి. వారు అనుకున్న ఆ స్థాయిని చాలామంది చేరుకోలేకపోతున్నారు. దేవుని విషయంలో ఆ దేవుణ్ణి నమ్ముకున్న తరువాత ఈ లోకంలో నా కుటుంబాన్ని నేను ఇలా చూసుకోవాలి అనుకున్న విషయాల్లో కూడా ఆ ప్రయాణాలు ఆగిపోతున్నాయి. విశ్వాస జీవితంలో ప్రయాణాలు ఆగిపోతున్నాయి. ఆత్మీయ జీవితంలో ప్రయాణాలు ఆగిపోతున్నాయి. నిర్ణయాలు తీసుకోవడం బాగానే ఉంటుంది, కానీ ఏదో సమయంలో ఆ ప్రయాణం అనేది ఆగిపోవడం జరిగి అప్పుడు వాళ్ళు అంటారు ఏమనో తెలుసా అండి, నేను చాలా అనుకున్నానండి, నేను దేవుళ్ళో ఎంతో ఎదగాలనుకున్నాను, కానీ ఎదగలేకపోయాను. ఎంతో ప్రార్థన చేయాలని ఆశ నాకు ఉందండి, కానీ చేయలేకపోయానండి, చేయలేకపోతున్నానండి. ఆ ప్రార్థనా జీవితం ఆగిపోయిందండి. నేను ఎంతో దేవుని మందిరానికి మానకుండా రావాలనుకుంటానండి, కానీ అది మధ్యలో ఆగిపోయానండి. నాకు రావడం చాలా ఇష్టమండి, కానీ ఆగిపోయానండి. అసలు దేవుని కొరకు పరిచర్య చేయడం అంటే నాకు చాలా ఇష్టం అండి, కానీ ఆగిపోయానండి అంటారు. ఈ ప్రయాణాలు ఎందుకు ఆగిపోయాయి? ఎందుకు ఆధ్యాత్మిక ప్రయాణాలు ఆగిపోతాయి?
అనుకోకుండానే లోక ప్రయాణాలు, శరీర సంబంధమైన ప్రయాణాలు అనగా కోరికలు, మనం అనుకోకుండానే కోరుకోకుండానే మన కోరికలు ఎలాగైనా మనం నెరవేర్చేసుకుంటాం. ఆ ప్రయాణాలు ఎలాగైనా కొనసాగుతాయి ముందుకి. కానీ ఆధ్యాత్మికంగా లేదా మంచి పనుల విషయంలో కానీ ఎందుకు మన ప్రయాణాలు ఆగిపోతున్నాయి, ఎందుకు అనుకున్నటువంటి విధముగా మనం ఉండలేకపోతున్నాం అనేది అర్థం కావాలంటే ఈరోజు వాక్య ధ్యానాన్ని జాగ్రత్తగా వినాలి. దేవుని వాక్యంలో మనకు తెలుసు, వారు అడిగారు, ఈ సముద్రం మా మీదకి రాకుండా ఉండాలంటే మేమేం చేయాలి? వాడవారు యోనాను అడిగిన ప్రశ్న. యోనా దానికి చెప్పిన జవాబు, నన్ను ఎత్తి సముద్రంలో పడవేయండి, మీ మీదకి ఇక ఆ సముద్రం రాదు, నిమ్మళమైపోద్ది. అనగా ఒక మాటలో చెప్పాలంటే మేము బ్రతకాలంటే ఏం చేయాలి? నన్ను ఎత్తి సముద్రంలో పడేయండి, మీరు బ్రతుకుతారు. ఇది జవాబు. కానీ వాళ్ళు బ్రతకడానికి ప్రయత్నం చేయడం లేదు, కానీ ఎలాగైనా ఈ యోనాను బ్రతికించాలని, యోనాను ఎత్తి సముద్రంలో పడవేయకుండా అద్దరి చేరుకోవాలని తెడ్లను బలముగా వేశారు. కానీ ఏం జరిగింది? గాలి ఎదురయ్యింది, తుపాను బలం ఎక్కువైపోయింది, సముద్రము పొంగు వారి ప్రయాణాన్ని, వారి యొక్క ప్రయత్నాన్ని ఆపేసింది. గమనించాలి. ఇప్పుడు వారు అద్దరి చేరుకోవాలి. వారు అద్దరి చేరుకోవాలంటే వాళ్లకున్న ఒకే ఒక్క లోపం ఏంటో తెలుసండి? యోనా. యోనా వాడలో ఉన్నాడు. వాళ్ళు అద్దరి చేరుకోలేరు ఖచ్చితంగా. యోనా ఉన్నంత వరకు వాళ్ళు తెడ్లెంత బలంగా వేసినా, వారు ఎంత గొప్ప నావికులైనా కావచ్చు, కానీ వారి ప్రయాణం ముందుకు సాగదు. ఎందుకు సాగదండి? యోనా వాడలో ఉన్నాడు కాబట్టి. మీకు తెలుసు, యోనా వాడలో పడవేయబడిన తర్వాత వాళ్ళ ప్రయాణం సాఫీ అయిపోయింది ప్రియులరా. కానీ వాళ్ళు అనుకుంటున్నారు యోనాతోనే అద్దరి చేరుకోవాలని, కానీ అది జరగదు. నాకు అనిపించింది, యోనా అవిధేయతకు సాదృశ్యమైతే, ఆ వాడ ప్రయాణం మన ఆధ్యాత్మిక ప్రయాణమైతే, మనం ఎలాగైనా సరే ఎక్కువ ప్రార్థన చేయాలి, ఎక్కువ వాక్యం చదువుకోవాలి, విశ్వాసంలో ఎదగాలి, మంచి పనులు చేయాలి, దేవుని కొరకు నిలవబడాలి, సంఘ పరిచర్యలో నేను వాడబడాలి, దేవుని కొరకు నేను చాలా శూర కార్యాలు నేను దేవుని కొరకు జరిగించాలి అని చాలామంది ఆశపడతారు. కానీ ఆధ్యాత్మిక ప్రయాణం ఎందుకు ఆగిపోతుందో తెలుసా? యోనా లాంటి అవిధేయత ఏదో మనలో ఉంది. మనమేమనుకుంటామంటే, ఈ అవిధేయత ఉన్నా పర్వాలేదు, కానీ నేను అద్దరి చేరుకోవాలనుకుంటున్నా మనం వాళ్ళలాగా. దానికి చాలా ప్రయత్నాలు చేస్తాం. మనం దేవుళ్ళో ఎదగడానికి చాలా ప్రయత్నాలు చేస్తాం. కానీ యోనాను మాత్రం పడవేయం సముద్రంలో. అంటే అర్థం ఏంటి? మనలో ఉన్న అవిధేయతను మాత్రం మనం వదలం.
ఏదో ఉంటుంది. యోనాకు సాదృశ్యంగా ఉన్న అవిధేయత ఏదో మన ప్రయాణాన్ని కట్టడి చేస్తుంది. ఏ అవిధేయతో మనల్ని ఆపేస్తుంది. అది ఈరోజు ఒక మనిషి గమనిస్తే త్వరగా మనం అద్దరి చేరుకోవచ్చు. గమనించడం మాత్రమే కాదు, గమనించిన వ్యక్తి దాన్ని విడిచిపెట్టగలగాలి. యోనా వాళ్లకున్న అడ్డు అన్న సంగతి వాళ్లకు తెలుసు, కానీ వాళ్ళు వెళ్ళాలనుకుంటున్నారు అద్దరికి. కానీ యోనా సముద్రంలో పడవేయబడితేనే వారు అద్దరి చేరుకుంటారు. కాబట్టి మన ఆధ్యాత్మిక ప్రయాణంలో యోనాకు సాదృశ్యంగా ఉన్న ఏ అవిధేయత అయితే మనలో ఉందో దాన్ని వదిలేస్తే మన ప్రయాణం సఫలమవుద్ది. ఈరోజు ఎందరో వదలలేకపోతున్నారు కాబట్టే వారి ప్రయాణాలు మధ్యలో ఆగిపోయాయి. ఎందరో ఆధ్యాత్మిక ప్రయాణాలు వారు అనుకున్నవి సాధించలేక, వారు అనుకున్నవి చెయ్యలేక, వారు అనుకున్నట్లుగా ఆత్మీయంగా జీవించలేక, పరిశుద్ధంగా బ్రతకలేక, ప్రార్థనా పరులుగా ఉండలేక, ఉండాలనే ఆశ ఉన్నప్పటికీ ఉండలేక, ఎన్నో దేవుని కొరకు బలమైన కార్యాలు చేయాలన్న ఆసక్తి లోపల ఉన్నప్పటికీ కూడా, ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ కూడా ఆత్మీయంగా జీవించలేకపోతున్నారు, ప్రార్థనా పరులుగా ఉండలేకపోతున్నారు, వాక్యాన్ని ధ్యానం చేయలేకపోతున్నారు, దేవుని కొరకు శూర కార్యాలు చేయలేకపోతున్నారు, మాటలు మార్చుకోలేకపోతున్నారు, చూపులను మార్చుకోలేకపోతున్నారు, దేవుని కొరకు గొప్ప జీవితాన్ని జీవించలేకపోతున్నారు, దేవుని కొరకు శూర కార్యాలు చేయలేకపోతున్నారు. గమనించాలి ప్రియులారా, ప్రయాణం చాలామందిది ఆగిపోయింది. నేను మిమ్మల్ని అడుగుతున్నాను, మీ ప్రయాణం సాగుతుందా, ఆగిపోయిందా? అసలు గుర్తించారా? ఆగిపోయిందా, సాగిపోతుందా? అసలు ఎప్పుడైనా గమనించారా? మీరు దేవుని విషయంలో ఏమనుకున్నారు, మీరేం చేస్తున్నారు? మీ ప్రార్థన విషయంలో మీరు ఏమనుకున్నారు, మీరు ఏం చేస్తున్నారు? పరిచర్య విషయంలో మీరు ఏమనుకున్నారు, మీరు ఏం చేస్తున్నారు? దేవుని విషయంలో, దైవ సంబంధమైన విషయాల్లో, ఆత్మ సంబంధమైన విషయాల్లో, అనగా మీ మాటల విషయంలో, మీ చూపుల విషయంలో మీరేమనుకున్నారు, మీరేం చేస్తున్నారు ఈ సమయంలో? ఆలోచించండి ఒక్కసారి. ఇశ్రాయేలీల ప్రయాణం అలాగే ఆగిపోయినట్లుగా దేవుని వాక్యంలో మనం చూస్తాం. సంఖ్యాకాండము 14వ అధ్యాయము 33, 34 వచనాలు. మీ శవములు ఈ అరణ్యములో క్షయమగు వరకు మీ పిల్లలు ఈ అరణ్యములో 40 ఏండ్లు తిరుగులాడుచు మీ వ్యభిచార శిక్షను భరించెదరు. మీరు ఆ దేశమును సంచరించి చూచిన 40 దినములు లెక్క ప్రకారము దినమునకు ఒక సంవత్సరము చొప్పున 40 సంవత్సరములు మీ దోషశిక్షను భరించి నేను మిమ్మును రోసివేసినట్టు తెలుసుకుందురు. ఇశ్రాయేలీలు కనాను దేశమనే అద్దరికి చేరుకోవాలి. కానీ వారి అవిధేయత, వారి పాపము, వారి సణుగులు, వారిని 40 సంవత్సరాల వరకు తిరుగులాడేలా చేశాయి. వారు సంచరించి చూచినటువంటి 40 దినముల లెక్కకు ఒక దినమునకు ఒక సంవత్సరం చొప్పున 40 సంవత్సరముల పాటు వారు అరణ్యములో తిరుగులాడుతూ ఉన్నారు. ఎందుకు వాళ్ళ ప్రయాణం సఫలం కాలేదు? ఎందుకు వాళ్ళ ప్రయాణం అంత ఆలస్యమైంది? వారిలో ఉన్న అవిధేయత. ఈరోజు ప్రియులారా, మన ప్రయాణం సఫలం కావాలని సాక్షాత్తు దేవుడే కోరుకుంటున్నాడు. దేవుడు మనకు సహాయం చేయడానికి ఆయన ఎప్పుడూ సంసిద్ధంగా ఉన్నాడు. నా కుమారుడా, నేను నీకు తోడుగా ఉన్నాను, నువ్వు భయపడకు, నువ్వు ఎటువైపు చూడకు, వెరవకు, నేను నీ చేయి పట్టుకున్నాను అంటున్నాడు ఆయన. కానీ మన జీవితంలో మన ప్రయాణం చాలాసార్లు ఆగిపోతుంది. ఇశ్రాయేలు ప్రయాణం ఆగిపోయింది. 40 సంవత్సరాలు తిరుగులాడుతున్నారు. ఈరోజు క్రైస్తవులు కూడా చాలామంది తిరుగులాడుతూ ఉన్నారు, అక్కడికక్కడే తిరుగులాడుతూ ఉన్నారు. అలాగే ప్రయాణం జరుగుతుంది, ఆత్మీయంగా ఎదుగుతున్నామన్న ఆలోచన మనలో ఉంది, కానీ అక్కడే తిరుగులాడుతున్నాం. ఎక్కడ వేసిన గొంగళి అక్కడే. కొంతమంది జీవితాల్లో ఎదుగు లేదు, బొదుగు లేదు, అభివృద్ధి లేదు, ఆశీర్వాదం లేదు. ఎలా ప్రియులారా? అందుకే ఈరోజు దేవుని వాక్యంలో మనం గమనించాం, ఆ యోనా వెళ్తున్నటువంటి ఆ వాడ ప్రయాణం అద్దరికి చేరుకోవడం లేదు. ప్రయత్నాలు తక్కువయ్యాయా? లేదు. తెడ్లు బహు బలంగా వేశారు, కానీ యోనా ఉన్నంత వరకు వాళ్ళు అద్దరి చేరుకోలేరు. ప్రియులారా, మన జీవితంలో కూడా, మన ఆధ్యాత్మిక జీవితంలో మనం ఎంత ప్రయత్నం చేసినా మనలో యోనాకు సాదృశ్యంగా ఉన్న అవిధేయత కానీ పాపం కానీ ఏదున్నా మన ప్రయాణం సఫలం కాదు. అందుకే నువ్వు దేవునిలో ఎదక్కపోవడానికి, దేవునిలో వర్ధిల్లకపోవడానికి నీలో ఉన్నటువంటి అవిధేయత ఏంటో గుర్తించి, గమనించి, దాన్ని విడిచిపెట్టి దేవుని వైపు చూస్తే అతి శీఘ్రముగా మనం అద్దరి చేరుకొని అనేకులను దేవుని వైపు ఆకర్షించేవారిగా మనం మారతాం. అటు కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. తండ్రి, మీకు వందనాలు. విన్న ఈ మాటలు మా అందరి హృదయాల్లో ఫలింపచేయండి నాయన. మా ఆధ్యాత్మిక ప్రయాణాలు నిజంగానే ఆగిపోయాయి ప్రభువా. ఎవరిది ఎక్కడ ఆ ప్రయాణం ఆగిపోయిందో ఈ వాక్యం వింటూ ఉండగానే తండ్రి వారు గుర్తించగలుగునట్లుగా మీ ఆత్మ సహాయము దయచేయండి. ఒప్పుదల మనస్సు అనుగ్రహించండి. అద్భుతమైన మీ జీవంతో ఇప్పుడే నాయన ఈ వాక్య ధ్యానంలో పాల్గొన్న ప్రతి ఒక్కరిని మీరు నింపండి దేవా. మీ కార్యాలు జరిగించండి. మా ప్రయాణం సఫలం కావాలి దేవా. మీ సహాయం అనుగ్రహించి మమ్మల్ని అందరినీ కూడా నడిపించమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను నిండారుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.